మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగరేఖలు నవల తరువాయి భాగం. ఆలోచనలతో సతమతమవుతున్నాడు కృష్ణ. రామయ్య సలహాతో పాపని వాళ్ళ తమ్ముడి ఇంట్లో ఉంచడానికి ఒప్పుకున్నాడు. ఆలోచిస్తున్నాడు. ఆ తర్వాత రోజు రామయ్య తమ్ముణ్ణి మరదల్ని వెంట పెట్టుకొచ్చాడు. సోమయ్య భార్య మహాలక్ష్మి చాలా మంచి మనిషిలా కనపడుతోంది. మంచి కళగల మొహం కూడా, కళ్ళల్లో నైర్మల్యం కనబడుతోంది. సోమయ్య ఎంతో వినయంగా మాట్లాడాడు. మహాలక్ష్మి పాపను ఎత్తుకొని కబుర్లు చెప్పింది. కాసేపట్లోనే పాప మహాలక్ష్మి స్నేహితులైపోయారు. పాప విషయమంతా చెప్పానా ఆ దంపతులకి. వాళ్ళకి అప్పగించబోయే బాధ్యతను కూడా జాగ్రత్తగా వివరించాను. ఎంతో శ్రద్ధగా విన్నారు ఇద్దరు కూడా. పాపను తమ దగ్గర ఉంచుకోవడానికి ఎంతో సంతోషంగా అంగీకరించారు. ముఖ్యంగా మహాలక్ష్మి మురిసిపోయింది. ఆమె మొహంలో మాతృప్రేమ తొణికిసలాడింది. ఆమెను చూసిన నాకు సంతృప్తి అనిపించింది. పాపని బాగా చూసుకుంటారు అనే విశ్వాసం కలిగింది నాకు. ఆ మర్నాడే ఒక మంచి ఇల్లు, మూడు గదులు, వసారాలు ఉన్న ఇల్లు తీసుకున్నాను. పాపతో ఆ ఇంట్లో నువ్వు మహాలక్ష్మి దగ్గర ఉండాలి అంటే వెంటనే ఒప్పుకుంది. ఆ రోజే మంచి రోజు కావడంతో వాళ్ళు ఆ ఇంట్లోకి ప్రవేశించారు. ఆ రోజే నేను పాపని సామాన్లతో సహా వాళ్ళ ఇంట్లో ఉంచాను. పాపని అట్లా ఇంటి నుంచి సామాన్లతో తీసుకెళ్తుంటే నా గుండె ఎంతో దిటవు చేసుకోవాల్సి వచ్చింది. రామయ్య నేను ఆ రోజు అక్కడే భోజనం చేశాం. ఆ ఇంట్లో ఒక రూము ప్రత్యేకంగా పాపకి ఏర్పాటు చేశాను నేను. మంచం, టేబుల్, కుర్చీ అన్నీ వేయించాను. పాప బట్టల కోసం చిన్న బీరువా కూడా పెట్టించాను. సోమయ్య, మహాలక్ష్మి కూడా పరిశుభ్రంగా స్నానం చేసి మంచి బట్టలు కట్టుకున్నారు. వాళ్ళకి కావలసిన సామాన్లన్నీ రామయ్య కొనిచ్చాడు. వాళ్ళు ఎప్పుడు శుభ్రంగా ఉండాలని హెచ్చరించాడు. పాపను ఎట్లా చూసుకోవాలో అని వివరించాను. పాపకి ఏ విధమైన కష్టము కలగకూడదు అని చెప్పాను. పాప సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఉత్సాహంగా గడపాలి. దానికోసం నేను ఎంత డబ్బైనా ఖర్చు చేస్తానని చెప్పాను. పాపకి ఎన్నో జాగ్రత్తలు చెప్పాను. పాప నన్ను వదిలి ఉండాలన్నా కూడా ఏడవలేదు, దిగులు పడలేదు. మహాలక్ష్మిని అంటిపెట్టుకుని ఉండిపోయింది. చెప్పిన వాటికన్నింటికీ తల ఊపింది. నాకే పాపను వదలాలంటే దిగులుగా, బాధగా, బెంగగా ఉంది. గట్టిగా హృదయానికి హత్తుకొని ముద్దులు పెట్టుకున్నాను. చీకటి పడేదాకా అక్కడే ఉండిపోయాను. పాపని వదలలేకపోయాను. చీకటి పడకముందే పాపకి అన్నం పెట్టేసింది మహాలక్ష్మి. కథలు కబుర్లు చెప్తూ ఎత్తుకొని మహాలక్ష్మి పాపకి అన్నం తినిపించడం చూస్తుంటే నాకు చాలా సంతోషం కలిగింది. పాప మహాలక్ష్మితో రకరకాల ఆటలు ఆడింది. పాప ఆడమన్న ఆటలన్నీ ఆడింది మహాలక్ష్మి. ఇంకా నాకు నిశ్చింత పాప గురించి అని అనుకున్నాను. పాప ఆడుతూ నవ్వుతూనే మహాలక్ష్మి ఒళ్ళో నిద్రపోయింది.
పాప నిద్రపోయాక నేను ఇంటికి బయలుదేరాను. రామయ్యనే ఆ రోజు అక్కడే ఉండమన్నాను, పాప దిగులు పడుతుందేమోనని. నేను దిగులుగా ఇంటికి చేరుకున్నాను. ఇల్లు బావురుమంటోంది, బోసిగా ఉంది. పాప నవ్వులతో కేరింతలతో కళకళలాడిన ఇల్లు నిశ్శబ్దంగా ఉంది, నిర్జీవంగా ఉంది, చిన్నబోయింది. నా దిగులు అంతకంతకీ అధికమైంది. ఒంటరిగా ఉండలేను అనిపించింది. నిద్ర పట్టలేదు. రోజు నా పక్కనే నా మీద చెయ్యేసుకుని నిద్రపోయేది పాప. ఇవాళ పాప నా పక్కన లేకపోయే వాళ్ళకి నాకు నిద్ర ఎట్లా పడుతుంది? బాబాయ్ అంటూ దాగుడు మూతలాడేది, కళ్ళు మూసేది తన చిన్నారి చేతులతో. అన్నం తినేటప్పుడు తనకిష్టమైనవి నా కంచంలోంచి తనే తీసుకునేది, తన కంచంలోంచి తీసి నా నోట్లో పెట్టేది. క్యారం బోర్డు ఆడేది. ఈ మూడు నెలల కాలంలో నాలో ఇంత అనురాగం ఎట్లా పెరిగింది పాప పట్ల నాకే ఆశ్చర్యంగా ఉంది. లేచి వెళ్ళి పాపను తెచ్చుకుందామని ఎన్నోసార్లు బలంగా అనిపించింది. ఏదో ఆవేదన, కానీ నన్ను నేనే నిగ్రహించుకున్నాను. బలవంతాన ఆలోచనలు చిత్రకేసి తిరుపుకున్నాను. ఈ విషయం విన్న చిత్ర చాలా సంతోషపడుతుంది. ఏంటో ఈ ఆలోచనకి నాకు చిత్ర అంటే ఒక రకమైన ఉదాసీన భావం కలిగింది. కళ్ళు తెరిచి చూస్తుండగానే తెల్లవారిపోయింది. మాటి మాటికి మనసు పాప వైపే పరుగు తీస్తున్నా దాన్ని బలవంత పెట్టి ఆపుతున్నాను. ఇవాళే వెళ్తే అసలు నేను రోజూ వెళ్తే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, కొన్నాళ్ళు అయ్యాక వెళ్ళి చూసొస్తాను. అదీకాక పాప నన్ను దూరంగానే ఇంటికి వచ్చేస్తానంటేనో వాళ్ళకంటూ అప్పచెప్పాక వాళ్ళని అవమానించినట్టు వాళ్ళు అనుకోవచ్చు కదా. ఇట్లా ఆలోచించి రామయ్యను పంపించాను. రామయ్య వచ్చి పాప బాగా ఆడుకుంటోందని, రామయ్యను చూశాక కానీ నేను గుర్తుకు రాలేదని చెప్పాడు. ఆ మాటకి నాకు సంతోషము బాధ కూడా కలిగాయి. పాప గురించి రామయ్య చెప్తున్న కబుర్లన్నీ వింటూ కూర్చున్నాను. ఆ తర్వాత రోజు పాపకి క్యారం బోర్డు, బంతి, బొమ్మలు అన్నీ ఇక్కడి నుంచే పంపించాను. రోజులు గడుస్తున్న కొద్దీ పాపని మర్చిపోలేకపోతున్నాను. ప్రతి క్షణం గుర్తొస్తోంది. పాపని మాంటిసరీ స్కూల్లో చేర్చాలని నిశ్చయించుకున్నాను. ఊళ్ళో ఉన్న మాంటిసరీ స్కూళ్ళు కొన్నింటిని చూసొచ్చాను. నాకు బాగా నచ్చిన స్కూళ్ళ హెడ్స్ని కలిసి మాట్లాడాను. వాళ్ళు తర్వాత టర్మ్ నుంచి సీట్ ఇస్తా అన్నారు పాపకి. రోజులు గడుస్తున్నాయి. నా ఒంటరితనం నన్ను వదలలేదు. కానీ విచిత్రం ఏంటంటే అంత ఒంటరితనంలోనూ చిత్రని చూడాలని నాకు అనిపించనే లేదు. నేను చిత్ర ఇంటికి వెళ్ళనూ లేదు. చిత్ర తండ్రి వచ్చి నేను చేసిన పనికి నన్ను మెచ్చుకున్నాడు, ప్రశంసించాడు. చిత్రని పంపిస్తానన్నాడు. నేనేం మాట్లాడలేదు. నా మౌనం చూసి ఏమనుకున్నాడో ఏమో, పెళ్లిని గురించి ఏమీ మాట్లాడకుండానే వెళ్ళిపోయాడు.
వారం రోజులు గడిచాయి. ఇంకా పాపను చూడకుండా ఉండలేననిపించింది నాకు. ఆ రోజు ఆదివారం, ఇంట్లోనే ఉన్నాను. రామయ్య రోజులాగే పాపను చూడ్డానికి వెళ్ళాడు. ఇంకా రాలేదు. రామయ్య వచ్చాక నేను వెళ్దామని ఎదురు చూస్తున్నాను. రామయ్య ఎంతసేపటికి రాలేదు. నేను ఇంకా ఆగలేకపోయాను. నేను వెళ్ళి కనీసం కొన్ని గంటలన్నా పాపతో గడపాలంటే ముందే వెళ్ళాలి. చీకటి పడ్డాక వెళ్తే లాభం ఉండదు. నేను వెళ్దాం అనుకుంటున్నట్టు రామయ్యకి తెలియదు, అందుకే ఇంకా రాలేదు అనుకుంటూ బయలుదేరాను. పాప కోసం బిస్కెట్లు, క్యాడ్బరీ చాక్లెట్లు కొన్నాను. అవి తీసుకొని బయలుదేరాను. పాపను చూడబోతున్నాను అనే వాటికి ఎంతో ఉత్సాహంగా ఉంది. పాప నన్ను చూడంగానే ఎట్లా పరిగెత్తుకొస్తుందో ఊహించుకుంటున్నాను. వాళ్ళ ఇల్లు సమీపించాను. తలుపు చేరవేస్తుంది. తలుపు కొట్టబోయి ఆగిపోయాను. మహాలక్ష్మి గొంతు ఏడుస్తూ వినపడుతోంది. అయ్యగారికి నా మొహం ఎట్లా చూపించను? నేను నిలబడిపోయాను అప్రయత్నంగా. వీడు రోజు రోజుకి అధ్వాన్నంగా తయారవుతున్నాడు రామయ్యన్న. తాగుడు మరీ ఎక్కువ అవుతోంది. మొన్న పాపని వదిలినప్పుడు అయ్యగారు రెండు వందలు ఇచ్చారా? అదంతా పట్టుకుపోయి తాగేశాడు. ఇది వరకు ఇంట్లో ఉండే ఏ రూపాయో రెండుతోనో ఏ సారాయో ఏదో తాగేవాడంట. ఇప్పుడు ఇంకేదో ఖరీదైందంట తెచ్చుకుంటున్నాడు. డబ్బు నేను ఇవ్వకపోతే ఆడి చేతులు పడిపోను. పాప చూస్తుండగానే నన్ను కొట్టి ఒళ్ళు హూనం చేసి లాక్కుపోయాడు. పిల్ల కూడా భయపడిపోయింది. నేనేం చేసేది నువ్వే చెప్పన్నా. ఇట్టాంటి మొగుడిని పెట్టుకొని నేను ఈ పాపను ఎట్టా పెంచేదయ్యా? పచ్చడి మెతుకులు, గంజి నీళ్లు ఆ పాపకి, ఆ బంగారు తల్లికి ఎట్టా పెట్టేదయ్యా? ఎరక్కపోయి బుద్ధి తక్కువయ్యి ఈ బాధ్యతను ఎత్తి ఎట్టుకున్నానేమో అనిపిస్తోంది. పిల్లలంటే ఉన్న బెమతో ఇవన్నీ ఆలోచించలేదు నేను. నేను పెంచలేనయ్యా ఈ పాపని. ఈ అన్యాయం నేను చెయ్యలేనయ్యా. పద, ఇప్పుడే వెళ్ళి అయ్యగారికి అన్నీ చెప్పేసి పాపని ఇచ్చేసొద్దాం. ఆయన భగవంతుడు, మనకి ఎన్ని అనిపించినా ఆయనకి ఆ యోగ్యత లేదు మనకి ఆయన్ని పెంచేటి. నువ్వు తొందరపడకు మహాలక్ష్మి, వాడికి నచ్చ చెప్పి చూద్దాం. నేను అయ్యగారికి కూడా చెప్పి చూస్తాను రామయ్య అంటున్నాడు. ఏం చెప్పడమేనయ్యా, ఆడి పద్ధతి ఏం బాగాలేదు. నీకు చెబితే అర్థం కాదు. తాక్కుండా ఉంటే ఆడు మంచోడే, కానీ ఆడు ఉండడు కదా. డబ్బు చూస్తే చాలు నిలదొక్కుకోలేడు. చివరికి ఎంతగా దిగజారిపోయాడంటే ఈ ఇంటి వాటా అద్దెకిస్తాడంట. మనం ఉండడానికి ఒక గది చాలదు అంటున్నాడు. చూసావా ఆడి బుద్ధి? అద్దె కట్టేది అయ్యగారు, అందులోనూ లాభం పొందాలని చూస్తున్నాడు. ఇప్పుడు చెప్పయ్యా, నన్నేం చేయమంటావో? మహాలక్ష్మి మాటలు వింటుంటే నాకు ఆవేశం వచ్చింది. కాళ్ళు గజగజ వణికాయి. ఇంకా ఆగ ఆగలేకపోయాను. తలుపు తోసుకొని లోపలికి వెళ్ళాను. హఠాత్తుగా తలుపు తెరుచుకోవడంతో ఉలిక్కిపడ్డ మహాలక్ష్మి, రామయ్య నన్ను చూడ్డంతో నిర్ఘాంతపోయారు. నోట మాట రాక నిలిచిపోయారు. పాప ఒక మూల దీనంగా నిలబడి ఉంది. నన్ను చూడంగానే బాబాయ్ అంటూ పరిగెత్తుకొచ్చింది. మహాలక్ష్మి ఏడుస్తూ నా పాదాల మీద వాలిపోయింది. అప్పుడే తూలుకుంటూ లోపలికి వచ్చాడు సోమయ్య.
మీరా బాబు, బాబయ్య దండాలు. చైతన్యం తెచ్చుకున్న రామయ్య తమ్ముడి చెంప చెళ్ళు అనిపించాడు. నేను రామయ్య చెయ్యి పట్టుకొని ఆపి పాపని తీసుకొని మౌనంగా వెనక్కి తిరిగి ఇంటి దారి పట్టాను. ఆ రోజే, ఆ క్షణమే, అప్పుడే నిర్ణయించుకున్నాను, ఇంకా పాపని ప్రాణం పోయినా ఎక్కడా వదలనని, పాప నా దగ్గరే ఉంటుందని, పాపని పెంచి పెద్ద చేసి చదువు చెప్పించి పెళ్లి చేసే బాధ్యత నాదేనని, పాపని నా కూతుర్లాగానే చూసుకుందామని, పాపని ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎవరి కోసమైనా సరే ఎక్కడికి పంపించే ప్రయత్నం కూడా చేయకూడదు అని అనుకున్నాను. అవసరమైతే పెళ్లి కూడా మానుకోవాలని నిర్ణయం. అంతే, ఇదే నా నిర్ణయం. ఇది నిజంగా భీష్మ ప్రతిజ్ఞే. ఈ నిర్ణయానికి వచ్చాక కానీ నాలోని అశాంతి చల్లారలేదు, ఆవేశం ఆగలేదు. చిత్రకి ఇది ఇష్టమైతేనే నన్ను చేసుకుంటుంది, లేకపోతే లేదు, అంతే. తిరిగి వచ్చాక రామయ్య నన్ను దీనంగా క్షమార్పణ వేడుకున్నాడు. నువ్వేం చేస్తావు రామయ్య, దీంట్లో నీ తప్పే ఉంది అని నేనే సర్దేశాను. ఆ రోజు నుంచి నా దినచర్యే మారిపోయింది. పాపే నా లోకమైపోయింది. తర్వాత రెండు రోజులకి వచ్చిన చిత్ర తండ్రికి నా నిర్ణయం చెప్పాను. ఆయన ఇంకేదో నచ్చజెప్పడానికి పూనుకున్నాడు. నేను వినలేదు. ఆ తర్వాత చిత్ర వచ్చింది. అదే మాట చెప్పాను చిత్రతో కూడా. పాపని కన్న కూతురులాగా చూసుకోగలిగితేనే మన పెళ్లి జరుగుతుంది అని కూడా చెప్పాను. కోపం వచ్చింది ఆమెకి, ఏడ్చింది, బతిమలాడింది, వాదించింది. కానీ నాతో మాత్రం ఏకీభవించలేదు. నేను నా మాట మీదే ఉన్నాను. ఏ అనాథ శరణాలయంలో చేర్పిస్తే అన్నీ మీ ఊహలేకనే చేర్పించకూడదా ఏమో, అది నా మనసుకు నచ్చలేదు. మీకు అసలు నన్ను పెళ్లి చేసుకోవడమే ఇష్టం లేదు. దానికి ఇదో వంక. మీకు నా మీద నిజంగా ప్రేమ లేదు. ప్రేమంటూ ఉంటే ఇట్లా చెయ్యనే చేయరు. నాకు నీ మీద ప్రేమ ఉందో లేదో నువ్వు అర్థం చేసుకోకపోవడం నా దురదృష్టం చిత్ర. నేను ప్రేమించిన ఒకే ఒక్క స్త్రీవి నువ్వు. నేను పెళ్లి చేసుకుంటే నిన్నే చేసుకుంటాను, లేకపోతే బ్రహ్మచారిగానే ఉండిపోతాను. నా జీవితంలో ఇంకో స్త్రీ భార్యగా ప్రవేశించడం మాత్రం జరగదు. మరి నా మీద అంత ప్రేమ ఉన్నవారు నా కోసం నా కోసం పాపని, సారీ చిత్ర, పాపని మాత్రం నేను వదులుకోలేను, నువ్వేమనుకున్నా సరే. అయితే నన్ను వదులుకోగలరన్నమాట అని నేను అనలేదు. నాకు మీ ఇద్దరు కావాలి. ఇంకా మీ నిర్ణయం మారదన్నమాట. అవును, అయితే ఇదే మన ఇద్దరి ఆఖరి కలయిక అన్నమాట. కాకూడదు అనే నా కోరిక. కాకుండా ఎట్లా ఉంటుంది? మీరు ప్రపంచం దృష్టిలో ఆదర్శమూర్తులు కావచ్చు, కానీ ఒక ఆడపిల్లని బాధ పెట్టడం, నమ్మించి వెళ్ళగొట్టడం ఆదర్శం అనిపించుకోదు. ఇది నేనే ఆదర్శాల కోసం చేయడం లేదు, నా ఆత్మ సంతృప్తి కోసం చేస్తున్నాను అంతే. అందుకు నిన్ను సహకరించమంటున్నాను, కానీ నేను ఇంకేం అనడం లేదే.
చిత్ర మాట్లాడలేదు, మౌనంగా లేచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత మా ఇంటికి రావడం మానుకుంది. మా ఇద్దరి మధ్య వచ్చిన అభిప్రాయ భేదానికి నేను ఆ తర్వాత కొన్నాళ్ళు చాలా బాధపడ్డాను. క్రమక్రమంగా పాప ఆటలతో, ముద్దు మాటలతో నా బాధని మర్చిపోయాను. పాప ఆటలలోనే నా సెలవులన్నీ అయిపోయినాయి. సెలవులు అయ్యాక పాపని స్కూల్లో చేర్చాలనుకున్నాను. ఆ రోజు మంచి రోజని అప్లికేషన్ తెచ్చి ఫిలప్ చేశాను. దాంట్లో పాప పేరు, పుట్టిన తేదీ, సంవత్సరం రాయాల్సి వచ్చింది. అంతదాకా పాపకి పేరు పెట్టాలి అనే ఆలోచన రాలేదు నాకు. మూడు రోజులు ఆలోచించాను పాప పేరు కోసం. ఎన్నో పుస్తకాలు తిరగేశాను. చివరికి నాకు నచ్చిందో ఓ పేరు, పాప ఆనందానికి ముగ్ధత్వానికి తగ్గ పేరు. ఏదైనా చేసేటప్పుడు, కథలు కబుర్లు వినేటప్పుడు కళ్ళార్పకుండా చెక్కిట చెయ్యి చేర్చి చెక్కిన శిల్పంలాగా కూర్చునేది పాప. అందుకే పాపకి శిల్పసుందరి అని పేరు పెట్టాను. అతికినట్టుగా ఉందా పేరు. పాపకి చక్కగా అమరింది. రామయ్య కూడా చాలా సంతోషించాడు, చాలా బాగుందన్నాడు. రామయ్య నాకు ఎంతో సహాయంగా ఎన్నో విధాల సహకరిస్తున్నాడు. ముఖ్యంగా ఇట్లాంటి సమయాల్లో నాకు బలం కలిగిస్తున్నాడు. అంచనా మీద పుట్టిన సంవత్సరాన్ని, దొరికిన రోజుని పాప పుట్టినరోజుగాను లెక్కగట్టి అప్లికేషన్లో వేశాను. పేరు పెట్టిన రోజున పండగ చేసుకున్నాం. శిల్ప స్కూల్లో చేరింది. నాకు చాలా సంతృప్తిగా ఉంది. రామయ్య స్కూల్కి వెళ్ళి పాపను దింపి మళ్ళీ తీసుకొస్తూ ఉండేవాడు. శిల్పకి స్కూల్ చాలా నచ్చింది. చాలామందితో స్నేహం కలిసింది. తల్లిదండ్రుల్ని పూర్తిగా మర్చిపోయిన శిల్ప తర్వాత కొన్నాళ్ళకి మహాలక్ష్మి మా ఇంటికొచ్చి పాప పనులవి చూస్తానని అడిగింది. నేను ఒప్పుకున్నాను. పాపని మహాలక్ష్మి అత్యంత శ్రద్ధతో చూసుకుంటోంది. కాలం వేగంగా గడిచిపోతోంది. ఒక రోజున రామయ్య నాకు ఓ వార్త చెప్పాడు, చిత్రకి వేరే పెళ్లి సంబంధాలు చూస్తున్నారని. ఆ రోజు నేను చిత్రవధ అనుభవించాను, కానీ పైకేమీ మాట్లాడలేదు. కానీ మామూలుగా ఉండలేకపోయాను. మనసు బలవంతాన మళ్ళించుకోవాల్సి వచ్చింది. మరో రెండు నెలలకి చిత్ర పెళ్ళి మరొకరితో జరిగిపోయింది. చిత్రకి నాకు ఉన్న సంబంధం తెగిపోయింది. చిత్ర నాకు శాశ్వతంగా దూరమైంది. శిల్ప చదువులో బాగా చురుకు, చకచకా నేర్చేసుకుంటోందన్నీ. ఇంగ్లీష్ పద్యాలు, తెలుగు పద్యాలు గడగడ అప్పచెప్తుంటే నేను రామయ్య ముగ్ధులమై చూస్తూ ఉండేవాళ్ళం. తెలుగు ఇంగ్లీషు సమానంగా నేర్చుకుంటోంది శిల్ప. టీచర్లంతా పాపను మెచ్చుకుంటుంటే పొంగిపోయేది నా అంతరంగం. పాపని అందరికీ వరుసగా నా అన్న కూతురుగా పరిచయం చేశాను.
సెలవుల్లో నేను పాపతో కలిసి ఊళ్ళన్నీ తిరిగేవాడిని. శిల్ప కూడా ఆయా ప్రదేశాలన్నీ కుతూహలంతో చూస్తూ తన విజ్ఞానాన్ని పెంపు చేసుకునేది. రోజులు, నెలలు, సంవత్సరాలు ఎట్లా జరిగిపోయాయో, ఏ విధంగా గడిచాయో కూడా తెలియలేదు మాకు. శిల్ప పెద్దదవుతున్న కొద్దీ అన్నీ గ్రహించుకోవడం నేర్చుకుంది. నన్ను కన్నతల్లిలా చూసుకోవడం మొదలుపెట్టింది. ఇన్నాళ్ళు నన్ను మీరు చూసుకున్నారు, ఇంక నుంచి మిమ్మల్ని నేను చూసుకుంటాను అనేది. ఆ చిన్నారి మనసులో నా గురించి ఏవో పెద్ద ఊహలు, కృతజ్ఞతాభావం ఉండేవేమో కూడా. అది ఏదో ఒక మాటల సందర్భంలో బయటపడింది. బాబాయ్, మీరు నా కోసం మీ సుఖాలన్నీ వదులుకున్నారు, ఎన్నో చేశారు అంటూ ఆంటీని కూడా దూరం చేసుకున్నారు. నేనేం చేసి మీ రుణం తీర్చుకోగలను అని కన్నీళ్లు పెట్టుకుంది. నేను శిల్ప తల నిమురుతూ అన్నాను, చూడు తల్లి, మన మధ్య రుణాలు కృతజ్ఞతలు ఉండకూడదు. నేను చేసిందేముంది, ఇది నా సంతోషం అని. కాలం ఎప్పుడు ఒకే రకంగా ఉండదు కదా. కాలక్రమేణా రామయ్య మాకు దూరం అయ్యాడు. మహాలక్ష్మి భర్తతో వేరే ఊరెళ్ళిపోయింది. నేను శిల్ప మిగిలాం. మేము కొన్ని అవసరాల వల్ల హైదరాబాద్లోనే వేరే ఇంటికి మారాం. శిల్పకి వయసు వచ్చినప్పటి నుంచి శిల్పని గురించి, నా గురించి ఏవేవో గుసగుసలు బయలుదేరాయి. అది నేను సహించలేకపోయాను. శిల్పకి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాను. శిల్ప పెళ్ళి వద్దనేది. నేను నవ్వేవాడిని పైకి. శిల్ప కాలేజీ చదువు పూర్తయింది. పట్టుబట్టి ఎంఏ కూడా చదివింది. అన్నేళ్ళు శిల్ప నా దగ్గరే ఉంది. ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్ళేవాళ్ళం. కానీ ఎంఏ అయ్యాక మొదటిసారిగా ఉద్యోగరీత్యా నన్ను వదిలి బెంగళూరు వెళ్ళింది. అదృష్టం కలిసి వచ్చిందనే చెప్పాలి. మిమ్మల్ని కలుసుకోవడం, పెళ్లికి సుముఖురాలవడం జరిగింది. ఇది శిల్ప గురించిన కథ. శిల్ప తల్లిదండ్రులు ఎవరో తెలియదు. ఏ కులమో, ఏ భాషో, ఏ ప్రాంతపు వాళ్ళో ఏం తెలియదు. అంతా మీరు విన్నారుగా అరుణ్. ఆమె కథంతా విన్నాక కూడా ఆమెను పెళ్లి చేసుకోవడానికి మీకు అభ్యంతరం లేకపోతే నేను శిల్ప కూడా అదృష్టవంతులము. కానీ మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించి మరీ నిర్ణయానికి రండి అంటూ ముగించాడు కృష్ణ. అంత శ్రద్ధగా పొల్లుపోకుండా విన్నాడు అరుణ్. కృష్ణ పట్ల అరుణ్కి గౌరవాభిమానాలు ఎక్కువయ్యాయి. కళ్ళు చెమర్చగా అన్నాడు, మీలాంటి ఉన్నత పురుషుల్ని, ఉత్తమ సంస్కారం కలవారిని కలుసుకోవడమే అదృష్టం. మీలాంటి వారితో స్నేహం కలవడం ఇంకా అదృష్టం. అందులోన అది బంధుత్వంగా మారడం, ఓహ్, చెప్పడానికే మాటలు రావు. ఇన్నాళ్ళు శిల్ప బాధ్యత మీరు వహించారు. ఇంక ముందు నాది ఆమె బాధ్యత. ఇంకా మీరు నిశ్చింతగా విశ్రాంతి తీసుకోవాలి. శిల్పే నా భార్య. ఈ నిర్ణయం ఆమె కథ విన్నాక ఇంకా గట్టిపడింది. అరుణ్ మాటలు విన్న కృష్ణకి ఆనందంతో ఒళ్ళు పులకరించింది. గట్టిగా కౌగలించుకున్నాడు అరుణ్ణి. మీరు నాకు అన్ని విధాలా నచ్చారు. మా శిల్పకి తగిన భర్త మీరే అని గర్వంగా చెప్పగలను. రేపు పురోహితుడి దగ్గరికి వెళ్ళి అన్నీ మాట్లాడొద్దాం ఇద్దరు లేచి లోపలికి వచ్చారు. పడుకోవడానికి అప్పటికే తెల్లవారిపోతోంది. ఇక్కడికి ఆపుదాం.